CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు శనివారం guntur CPI కార్యాలయంలో మాట్లాడుతూ వైసీపీ నేతలు చేసిన లడ్డు అక్రమ తయారీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా ప్రత్యేక కేసుగా తీసుకుని విచారణ జరిపించాలని కోరారు.
ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ టీటీడీకి వారి ఐటమ్స్ అన్ని ఆహార పదార్థాలకు సంబంధించి వాళ్ళు మాత్రమే దాని మీద ఎంక్వైరీ చేస్తారు తప్ప స్టేట్ ఫుడ్ సేఫ్టీ అథారిటీకి ఎంట్రన్స్ లేదు తిరుమల కొండ మీద. దాంతో ఎవరు చైర్మన్గా ఉంటే వాళ్ళు, ఎవరు ఈఓగా ఉంటే వాళ్ళు, వాళ్ళ సొంత ఎస్టేట్ కాబట్టి వాళ్ళు ఏ రకమైన జంతు కళేబరాలకు సంబంధించిన కొవ్వును కరిగించి నేతిలో కలిపినా కూడా దిక్కుమొక్కు లేని పరిస్థితి టీటీడీలో ఏర్పడింది.
ఇవాళ రాష్ట్రాన్ని ఊపేస్తున్నటువంటి, దేశంలో పెద్ద చర్చనీయాంశమైనటువంటి ఈ లడ్డు, దాన్ని అపవిత్రంగా పంచారనేటటువంటి దానిపైన స్పష్టమైనటువంటి ఎంక్వైరీ వేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ.